Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. సో ఫైనల్గా మేమైతే కాళేశ్వరం వచ్చేసాము. ముందస్తుగా గోదావరి దగ్గరికి వెళ్దామని చెప్పేసి గోదావరి నది దగ్గరికి బయలుదేరాము. దానికి టెంపుల్కి దూరం ఉంటుంది కొంచెం, సో ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మూడు నదులు కలుస్తాయండి కాళేశ్వరం దగ్గర. దీన్ని దక్షిణ త్రివేణి సంగమం అని కూడా అంటారు. ఇక్కడ వచ్చే నదులు కలిసినవి ఏమిటంటే గోదావరి, ప్రాణహిత, ఇంకొకటి అంతర్వాణి అనేటటువంటి మూడు నదులు ఇక్కడ కలుస్తాయి కాళేశ్వరం దగ్గర. ఇది మనకు భూపాలపల్లి అనేటటువంటి జయశంకర్ భూపాలపల్లి అనే డిస్ట్రిక్ట్కి వస్తుంది. చాలా బాగుంటుంది టెంపుల్ కూడాను. రోడ్ కూడా ట్రాన్స్పోర్ట్కి కూడా చాలా బాగుంటుంది. బస్సెస్ అవి కూడా అవైలబిలిటీ ఉన్నాయి. అలాగే మనం ట్రాన్స్పోర్ట్ ఓన్ వెహికల్ ఉండి వెళ్ళినా సరే చాలా బాగుంటుంది. చక్కగా రూమ్స్ అవి కూడా ఫెసిలిటీ అవైలబిలిటీ ఉన్నాయి. చక్కగా ఒక రోజు ఉండొచ్చు కూడా మనము, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఎక్కువగా శివమాలలు వేస్తూ ఉంటారు. ఇలా ఆరెంజ్ కలర్ డ్రెస్సెస్లోనే ఉంటారు. ఇదిగోండి, ఇప్పుడైతే మనం టెంపుల్కి ఇటువైపు వెళ్ళాలి. గోదావరి రివర్ అని ఉంది కదా, ముందుకు వెళ్తున్నాము. ఇదంతా కూడా ఇల్లులు, మొత్తం అంతా కాలనీ ఉంటుంది, హౌసెస్ ఉంటాయి. చివరికి వెళ్తే మన గోదావరి నది అనేది వస్తుందన్నమాట. ఇంకా డ్రెస్సెస్ అవి కూడా అవైలబిలిటీ, అప్పటికప్పుడు వచ్చి మాల వేసుకోవడానికి కూడా అన్ని ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. వాటర్ లెవెల్ చాలా అంటే చాలా తక్కువ ఉంది గోదావరిది. దిగుతున్నారు, స్నానాలు చేస్తున్నారు, దీపం అది పెట్టుకుంటున్నారు. మా పిల్లలు పొద్దున్నే రెడీ అయినందుకో ఏమిటో తెలియదు, ఆ రోజు వాళ్ళు దిగలేదు, నన్ను దిగనివ్వలేదు. ఇక్కడ దిగుదాం అనుకున్నాను, అస్సలు వద్దమ్మా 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 అని మా పెద్ద తినేసింది. తర్వాత ధర్మపురి దగ్గర దిగుదాం అనుకున్నాను, అక్కడ వద్దమ్మా వద్దమ్మా అనేసి అన్నారు. నేను లాస్ట్కి నాకు ఇంట్రెస్ట్ పోయేలాగా చేశారనమాట, దిగకూడదు అనుకున్నది. అసలు మామూలుగా నేనే నీళ్ళలోకి వెళ్ళడానికి అంతగా ఇష్టపడను. వెళ్ళాలి అనుకున్నప్పుడు నా వెనకాల ఇలాగ వీళ్ళు చేస్తూ ఉంటారు, వెళ్ళనివ్వకుండా. సో ఇంక ఇదంతే, ఏం చేయలేము. ఇక్కడ ఫస్ట్ ముందు మనం గోదావరి నదికి వెళ్తున్నాం కదా, నది ప్రాంగణం అంతా చూద్దాము, తర్వాత గుడి గురించి మాట్లాడతాను నేను. అందుకే ఇది మొత్తం మీకు నది గురించే చూపిస్తున్నాను. ఇగోండి ఇక్కడ ఎన్ని కార్లు, మేము వెళ్ళిన రోజు ఎంత రష్గా ఉందో చూడండి. మేము రంజాన్ రోజు వెళ్ళాము, సో మీకే తెలుస్తున్నది కదా ఎంత రష్గా ఉంది. ఓన్ వెహికల్స్ తెచ్చుకునే వాళ్ళు, తర్వాత చాలా వరకు ఓన్ వెహికల్స్ ఉండేవాళ్లే వస్తారు. ట్రాన్స్పోర్ట్ బస్సెస్ అవి కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఇదిగోండి వాటర్ లెవెల్ ఎంత తక్కువ ఉందో మీకు కనిపిస్తున్నది కదా. వాటర్లో ఇంచుమించు మనం అక్కడ వరకు వెళ్ళొచ్చు. ఆ వాటర్ ఈ నది అవతల వైపు మనకి మహారాష్ట్ర, ఇవతల వైపు తెలంగాణ నది బార్డర్ అన్నమాట.
నది దాటితే మనకి మహారాష్ట్ర కిందకు వస్తుంది. కానీ ఇప్పుడు వాటర్ లెవెల్ తక్కువ ఉంది. మేబీ రైనీ సీజన్ అయితే చాలా ఎక్కువ ఉంటుందేమో, మొత్తం నిండిపోయి పై వరకు వచ్చేస్తుందేమో అనిపించింది. మరి తెలీదు అప్పుడు ఎలా ఉంటుంది అని. చూడండి తక్కువ ఉంది కదా, సరే వెళ్దాం రండిరా అంటే ఇద్దరూ రాలేదు. ఇది దిగలేదు, అదేమో రాలేదు. ఇంక వాళ్ళిద్దరికీ ఇంట్రెస్ట్ లేక నన్ను వదిలేశారు కదా. మా వారు అన్నారు పద అయితే ఇంక గుడికి వెళ్ళిపోదాం, వీళ్ళిద్దరూ వద్దంటున్నారు కదా అనేసి అన్నారు. సో మళ్ళీ ఇంక వెనక్కి రెండు టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. కార్ పార్క్ చేసింది నుంచి ఇది మొత్తం నది మీకు వ్యూ అంతా చూపిస్తున్నాను. చాలా తక్కువ ఉంది వాటర్ లెవెల్ అయితే, అంటే ఎంత పెద్దగా అనిపించట్లేదు. మరి ఉందేమో లోతు నాకు తెలియదు, కానీ అంత ఎక్కువ లోతు అయితే నాకు అనిపించట్లేదు. ఇక్కడ షాప్స్ అవన్నీ కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇక్కడ దీపాలు అవి అమ్ముతున్నారని చెప్పాను కదా. వాళ్ళ తర్వాత ఫైనల్గా మేమైతే టెంపుల్కి వచ్చేసాము. టెంపుల్ దగ్గరలో ఉన్నాము. ఇది టెంపుల్కి వెళ్ళే రూటు, అది టెంపుల్ అన్నమాట. ఇంకా గుడి ప్రత్యేకతకు వస్తే ఇది రెండు నదుల మధ్యన ఉంటుందన్నమాట. ఒకటి గోదావరి, రెండవదేమో ప్రాణహిత నది. ఇది వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. చెప్పాను జయశంకర్ భూపాలపల్లిలో గుడి ఉంటుంది అని చెప్పేసి. ఇక్కడ మనకి ఒక్క దగ్గర ఒకే రాయి మీద రెండు లింగాలు పక్క పక్కనే ఉంటాయండి. దీనికి 4 ద్వారాలు ఉంటాయి. 4 ద్వారాలు తీసే ఉంటాయి. అలా ఒకే గట్టు మీద రెండు లింగాలు ఉండడం వల్ల ఇది ఇక్కడ ప్రత్యేకత. అలాగే ఇలాంటి టెంపుల్ ఇంకెక్కడా లేదు. ఇలాగే ఇంకెక్కడా భారతదేశంలో ఎక్కడా గుడి కూడా లేదు. ముందుగా కాళేశ్వరుణ్ణి పూజించి తర్వాత ముక్తేశ్వరుణ్ణి పూజిస్తారు. అభిషేకాలు అన్నీ కూడా నిత్యం జరుగుతూనే ఉంటాయి. ఈ రెండు లింగాలు ఉండడం వల్ల ఈ ఆలయాన్ని కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం అని పిలుస్తారు. ముక్తేశ్వరునికి దైవ భార్య శుభానందదేవి ఈ ఆలయానికి ప్రత్యేక మందిరం నుండి అలంకరిస్తుంది అనే ఒక చిన్న అక్కడ కథ నేనుంటే చదువుకున్నాను, అది మీకు నేను చెప్తున్నాను అన్నమాట. ఇక్కడ ఉన్న ఇతర దేవతలు సరస్వతీదేవి మరియు గణేశుడు కూడా ఉన్నారు. అలాగే మనకి మత్స్య అవతారం కూడా ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఇది చాలా పురాతన ఆలయం. చూడ్డానికి ఏదో మనకి కొత్తగా అనిపిస్తున్నది, కానీ ఇది చాలా అంటే చాలా పురాతన ఆలయం. ముక్తేశ్వర లింగం పై భాగంలో 2 నాసిక రంధ్రాలు ఉంటాయి. మరియు ఎంత నీరు పోసినా దాని నుండి ఒక్క చుక్క కూడా బయటికి రాదు. ఇది ఇక్కడ ఇంకొక ప్రత్యేకత అన్నమాట. సో ఇలాగా నాకు తెలిసిన చిన్న చిన్న విషయాలు మీతో ఇక్కడ షేర్ చేసుకున్నాను. ఇంకా మీకు ఏమైనా తెలిస్తే కింద కమెంట్ సెషన్లో చెప్తే ఇంకొన్ని విషయాలు కూడా నేను మీ ద్వారా కూడా తెలుసుకున్న దాన్ని అవుతాను. ఈ చిన్న చిన్న బోర్డ్స్ మీద మనకి గుడి తాలూకా చరిత్ర ఉంటుంది కదా, అది చదివి నేను మీకు చెప్తూ ఉంటాను అనమాట. నాకు ఆ గుడి గురించి అక్కడ ప్రత్యేకత ఏంటి అనేటటువంటిది. సో ఇవ్వండి మనం లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. లోపలికి వెళ్ళిన తర్వాత ఫోన్స్ అలౌడ్ ఉండదు, అందుకే నేను అక్కడ ఏం షూటింగ్ చేయలేదు. ఎంతవరకు బయట వీలు ఉంటుందో అంతవరకే నేను మీకు చూపించగలుగుతున్నాను.
అంతే, ఇంకేం లేదు. మళ్ళీ ముందే మనకి చెప్పేస్తారనమాట, ఫోన్స్ ఆపేయండి, ఇక్కడ తీయకూడదు అనేసి. మనకి రష్ అయితే ఏం లేదు. లోపల గర్భగుడిలో కొంచెం అభిషేకాలు చేయించుకుంటే ఉంది, కానీ బయట అయితే పెద్దగా ఏమీ లేదు, అంత ఎక్కువ లేదు. సో ఇది మనం టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అని నేను ఆల్రెడీ లోపల ఇలా ఉంది అని చెప్పాను. బయటకు వచ్చాక నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తానన్నమాట. ఇక్కడ మా చిన్నదాన్ని ఈ ఫోటోని చూస్తే మా బామ్మ గుర్తుకొచ్చింది. మా నాన్న పెళ్లిలో మా బామ్మ మా నాన్న చెవులో కూడా అలాగే ఏదో చెప్పిందనమాట. ఆ ఫోటో అందుకే తీసి అలా గుర్తుగా ఉంచుకున్నాను. ఇది రోజు కళ్యాణం జరుగుతుందండి, నిత్య కళ్యాణం జరుగుతుంది. తర్వాత పార్వతీదేవి గుడి పక్కనే ఉంటుంది. బయట చీరలు అవి కూడా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ మస్టికా అవతారం అంటారు కదా, అది చూడండి ఎంత పెద్ద నిజమైన చేప అనుకుంటారు, అంత పెద్దది ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ వివిధ వివిధ చిన్న చిన్న గుళ్ళు కూడా ఉంటాయి. బయటకు వచ్చినప్పుడు మీకు చూపిస్తాను. అలాగే లింగాల్లో కూడా చాలా చిన్న చిన్నవి ఉంటాయి. అవి పేరు క్లియర్గానే మెన్షన్ చేసి ఉన్నప్పటికీ నాకు కనిపించట్లేదు. నేను మీకు వాయిస్ ఓవర్ ఇచ్చినప్పటికీ చాలా బాగుంటుంది గుడి అయితేను. చాలా ఇంకోండి ఇక్కడ మీకు కనిపిస్తున్నదా బాలా, నాకైతే క్లియర్గా కనిపించట్లేదు. ఇది మస్టిక అవతారము, శ్రీమత్స్యము అనేటటువంటిది. తర్వాత ఇంక మేము బయటికి వచ్చేసాము. ప్రసాదాల కౌంటర్కి వస్తే మా దురదృష్టం ఏమిటో ఆ రోజు తెలియదు కానీ లడ్డూ ప్రసాదం లేదు, పులిహార ప్రసాదం ఉంది. ఈ పులిహార వల్ల జరిగిన సంఘటనని నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నమాట. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో నేను మీకు చెప్తాను. అలాగని ప్రసాదాన్ని దూషించుట కాదండి, నాకు అలా జరిగింది, అందరికీ అలా జరగాలని లేదు. సో అది అంతే. అది మేబీ ఆ ప్రసాదం వల్ల కూడా కాకపోవచ్చేమో తెలీదు. ఇంకేం జరిగింది అనేటటువంటి విషయం అయితే మనకు కూడా తెలియదు కదా. సో ఫైనల్గా అయితే మాకు దర్శనం అయితే అయిపోయింది. మేము ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేటటువంటిది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. సో ఫైనల్గా ఇదండి టెంపుల్. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. Tata, bye bye, see you, thank you.